ఓం సాయిరామ్. విఘ్నేశ్వరుని పూజలో ఉన్న అసలు అంతరార్థం ఏమిటో మీకు తెలుసా? అయితే ఈరోజు దాని గురించి మనం తెలుసుకుందాము. వినాయకుడి పూజ వెనుక ఉన్న ప్రధాన అంతరార్థం భౌతిక, ఆధ్యాత్మిక మార్గాల్లో ఎదురయ్యే అడ్డంకులను తొలగించడం, జ్ఞానాన్ని, విజయాన్ని పెంపొందించడం. వినాయకుడి పూజ ప్రకృతిలో లభించే 21 రకాల ఔషధ గుణాలున్న ఆకులతో చేయడం వెనుక పర్యావరణ పరిరక్షణతో పాటు ఆయుర్వేదపరమైన ప్రయోజనాలున్నాయని నమ్ముతారు. అలాగే ఈ పూజ సమాజంలో సామరస్యాన్ని పెంపొందిస్తుంది. అంతరార్థం: విఘ్నేశ్వరుడు వినాయకుడు విఘ్నేశ్వరుడుగా ప్రసిద్ధి. ఏ కార్యాన్ని ప్రారంభించినా లేదా జీవితంలో ముందుకు వెళ్ళినా మొదట వినాయకుడిని పూజించడం ద్వారా ఎదురయ్యే అడ్డంకులను తొలగిస్తారని నమ్ముతారు. జ్ఞానం మరియు విజయం. వినాయకుని ఆరాధన జ్ఞానాన్ని, విజయాన్ని ప్రోత్సహిస్తుంది. సామాజిక సామరస్యం. గణపతి పండుగ ప్రజలను ఒక చోట చేర్చి సామాజిక సామరస్యాన్ని పెంపొందిస్తుంది. పూజలోని కొన్ని ముఖ్యమైన అంశాలు: 21 రకాల పత్రాలు. వినాయకుని పూజలో 21 రకాల పత్రాలను ఉపయోగించడం విశిష్టమైనది. ఈ ఆకుల్లో ఔషధ గుణాలు ఉంటాయని, శరీరానికి మేలు చేస్తాయని నమ్ముతారు.
మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.